తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు మరి కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో బయలుదేరి మరి కరీంనగర్ నుంచి అలుగునూరు దగ్గరికి పోయేసరికి మరి నిర్బంధం చేసి ఆనాడు ఉన్నటువంటి సీమాంధ్ర పాలకులు కేసీఆర్ గారిని మరి నిర్బంధం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని రాకుండా అడ్డుకోవాలని చూస్తే ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమంలో నేను చచ్చినా పర్వాలేదు ఉద్యమం నడవాలనేటువంటి నినాదం ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఎవరంటే కేసీఆర్ గారు తప్ప ఇక ఎక్కడ ఈ దేశంలో అటువంటి నాయకుడు పుట్టలేడు. కాబట్టి ఆ పదకొండు రోజులు జరిగినటువంటి మరి దీక్షా దివాస్ అనేది ఆ పదకొండు రోజుల యొక్క చరిత్ర మరవ మరవలేనిది. ఇవాళ ఢిల్లీ మెడలు వంచినటువంటి దినం ఏదన్నా ఉందంటే నవంబర్ ఇరవై తొమ్మిది ఈనాడు. మరి అదే పునాది తెలంగాణ రాష్ట్రానికి. లేకపోతే ఆ రోజు కేసీఆర్ గారు దీక్ష చేయకపోతే ఈనాడు తెలంగాణ వచ్చేది కాదు. తెలంగాణ రాకపోతే నవంబరు డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ తొమ్మిది ప్రకటన వచ్చేది కాదు. డిసెంబర్ తొమ్మిది ప్రకటన రాకుంటే తెలంగాణ జూన్ టూ వచ్చేది కాదు. కాబట్టి ఈ ఈ దినాలు వచ్చినాయంటే ఖచ్చితంగా కేసీఆర్ గారే మరి. కాబట్టి ఆ రోజు ఢిల్లీ మెడల్ నుంచి కూడా మరి రాష్ట్రాన్ని సాధించినారు. మరి చూస్తున్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి యొక్క చేసినటువంటి ఘనత మరి పదేళ్ల కాలంలో ఎంత బ్రహ్మాండంగా వికాస తెలంగాణ మరి ఎట్లా వికసించిందో మరి అటువంటి వికాస తెలంగాణ ఈనాడు ఈనాడు చూస్తున్నాం. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరవై మూడు నెలలే అయింది, మరి అందపాతాళానికి తొక్కడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కావాల్సింది ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కేసీఆర్ గారి నాయకత్వమే. కాబట్టి ఖచ్చితంగా కూడా మళ్ళా మళ్ళొకసారి మరి బీఆర్ఎస్ పార్టీ వస్తేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్ని రకాలుగా అన్ని వర్గాలకు కూడా మేలు జరిగే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. మరి అందుకోసమనే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి హామీ అంటే ఆరు గ్యారంటీలు మరి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈనాడు మరి ఏం లేదు, ఒక గ్యారంటీ కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. మహిళలకి స్కూటీలు ఇస్తా అని చెప్పింది లేదు, మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పింది లేదు, ఇందిరమ్మ ఇల్లు అని బోగస్ ఇల్లు పెట్టింది. మన కేసీఆర్ గారి నాయకత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తే తెల్ల రంగేసి మన గద్వాల్లో తెల్ల రంగేసి మరి ఆ రోజు ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా మరి ఇవే ఇందిరమ్మ ఇల్లు అని చూపించినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాబట్టి చూ మనకు తెలుసు మరి కేసీఆర్ గారు తప్ప ఈ రాష్ట్రానికి ఇంకా దిశానిర్దేశం చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా కూడా పెద్ద ఎత్తున భవిష్యత్తులో నడిగడ్డలో కూడా మరి ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళిపోయినా కూడా ఇవాళ మెరికల్ లాంటి మరి ఉద్యమ నాయకులు బీఆర్ఎస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు గులాబీ జెండాని శ్రీరామ రక్ష అను అనే మన నాయకులందరూ కూడా మన పార్టీలో ఉన్నారు. మనకేం భయం లేదు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే స్థానిక సంస్థల్లో కానీ వచ్చే ఎన్నికల్లో కానీ మనదే విజయ డంకా మోగే పరిస్థితి ఉన్నది. మనం చూసినాము కేటీఆర్ గారి సభ వచ్చినప్పుడు మన నడిగడ్డ ప్రాంతంలో మరి ఎమ్మెల్యే అనుకునే ఇంతకుముందు గతంలో నేను పోతే ఎవడు పార్టీ కార్యక్రమం చేయలేడు, ఈ పార్టీలో ఎవడు నాయకులు లేరు, అంతా నాదే అనుకునే చూస్తే ఆ రోజు వేల మంది మరి తేరు మైదాన కిటకిటలాడితే బ్రహ్మాండంగా కేటీఆర్ గారికి భారీగా రోడ్ షో అని చెప్పి పూల వర్షం కురిపించినటువంటి ఘనత నడిగడ్డ ప్రాంతం. ఈనాడే కాదు, ఆనాడు రెండు వేల నాలుగులో కూడా వెంకటరమణ గారి నాయకత్వంలో పదివేల మందితో సభ చేయడం జరిగింది. కాబట్టి ఈ నడిగడ్డలో గులాబీ జెండా తప్ప వేరే పార్టీకి స్థానం లేదు. మరి అందుకోసమని రాష్ట్రం అంతా ఒక గాలి ఉంటే నడిగడ్డలో రెండు నియోజకవర్గాల్లో కూడా ఇక్కడ చెల్ల వెంకటరామరెడ్డి గారి నాయకత్వంలో కూడా దాదాపు ముప్పై వేల మెజార్టీతో గెలవడం అంటే అది ఆషామాష విషయం కాదు. అందుకోసమనే నడిగడ్డ మట్టి బిడ్డలు ఖచ్చితంగా మట్టి వాసన పరిమళించే విధంగా గులాబీ జెండా వెంటనే ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో వేరే నాయకులకు చోటు లేకుండా ఖచ్చితంగా గులాబీ జెండా గెలిచే విధంగా కూడా మనం అందరం పనిచేస్తూ మరి పార్టీలో ఇక్కడ ఉన్న నాయకులు కూడా మరి కార్యకర్తలకు భరోసా ఇస్తూ ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలిసి ముగిస్తున్నాను.